ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనకి గోచారంలో బుధగ్రహం నీచ స్థానంలో ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఏడు మార్చి నుంచి ఇరవై ఆరో తేదీ వరకు మార్చిలో ఉంటూ మరలా మేషంలోకి మళ్ళీ మరలీ మీనంలోకి వచ్చి దాదాపుగా ఏప్రిల్ అంతా కూడా ఉంటుంటుంది. అదేవిధంగా శనికుజుల యొక్క కలయిక పదహారు మార్చి నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కుంభరాశిలో కలిసి ఉంటుంది. అదేవిధంగా మరి ఈ రెండూ కూడా బ్యాడ్ కాంబినేషన్స్. మరి ఏదైనా ఒక మంచి ఉందా అంటే రవిగ్రహం ఉచ్చస్థితిలోకి వెళ్ళబోతుంది. ఎప్పటి నుంచి? మార్చి పద్నాలుగో తేదీ నుంచి. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనకి ఈ గ్రహాల యొక్క స్థితి వల్ల ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, ఏ విషయాల్లో బాగుంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా చూసుకోవచ్చు. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బుధుడు అంటే మీ వ్యయాధిపతి తృతీయాధిపతి బుధుడు భాగ్యస్థానంలో నీచ పొందుతున్నాడు. అష్టమ స్థానంలో శనికుజులు ఉన్నారు. సర్వసాధారణంగానే అష్టమంలో శని ఉన్నందుకు అష్టమ శని అనేటువంటిది మీరు చూస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమిటి, ఓ ఏదో కొంపలు మునిగిపో గుర్తుపెట్టుకుని లేట్ అవుతుంటాయి అంతే. మనం దాన్ని ఏంటంటే కొంచెం ఎక్కువ ఆలోచించడం వల్ల మనకి ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ శనికుజుల కలయిక మాత్రం ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చెప్తుంది. అలాగే ఈ రెండు నెలలు మార్చి ఏప్రిల్ మాసాల్లో ఈ శనికుజులు కలయిక ఉండడము, మరియు అదేవిధంగా ఈ యొక్క బుధుడు నీచ స్థానంలో ఉండడము, దీంతోపాటు రవి కూడా మార్చి పద్నాలుగో తేదీ నుంచి ఎగ్జాల్టెడ్ స్టేజ్, ఒక మంచి స్టేజ్కి వస్తున్నాడు. దీనివల్ల కలిగే మంచి ఫలితాలు ఏమిటి, జాగ్రత్తలు ఏమిటి? ఎందుకంటే ఇక్కడ కనుక మీరు జాగ్రత్త తీసుకోకపోతే ఇది ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంటో చెప్తాను. ముందు ముందు మొట్టమొదటిగా మనం బుధుడు గురించి మాట్లాడుకుందాం. బుధుడు మీకు తృతీయ వ్యయాధిపతి. మీ లగ్నరీత్యా చూసుకుంటే తృతీయ వ్యయ, తృతీయం అంటే అగ్రిమెంట్స్ చేయడము, ఒక మాట్లాడుకోవడము, ఒక సంబంధం కుదుర్చుకోవడం.
వ్యయము అంటే ఇన్వెస్ట్మెంట్, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ మీరు గనక మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ విషయంలో సరిగ్గా గనక మీరు ఆలోచించకపోతే పెట్టిన ఇన్వెస్ట్మెంట్ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. బాగా అర్థం చేసుకోండి. ఇదేదో మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని కాపాడడానికి ఈ విషయం నేను చెప్తున్నా. డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటాం. అంటే అలాగా ఎక్కడో రేటు పెరుగుతుందని తెలిసింది, ల్యాండ్ పోయి గబగబా పోయి కొనేస్తాడు, రేటు పెరగదు ఏముండదు, పదేళ్ళ తర్వాత ఎప్పుడో పెరుగుతుంది. అదే డబ్బులు తీసుకెళ్ళి నిజంగా రేట్ ఎక్కడ పెరుగుతుందో తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే that is good investment. అంటే ఏమిటి, కర్కాటకం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో not only land, ఒక కంపెనీ కావచ్చు, ఒక ఫ్యూచర్ కంపెనీస్ ఎంటర్ ఇప్పుడు కొత్తగా ఇప్పటికిప్పుడే పెడుతూ ఉంటారు, ఇది ఒక నాలుగేళ్ళలో పెరుగుతుందండి అని, అది కరెక్ట్గా కరెక్ట్ అనాలిసిస్ చేసుకోండి ఆ విషయంలో. Because of వ్యయాధిపతి నీచ స్థానంలో ఉన్నప్పుడు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అనవసరంగా చేసిన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా పాయింట్లు ఉంటాయి. మన జన్మజాతకంలో వ్యయాన్ని ఆపరేట్ చేసే గ్రహం ఎవరో తెలుసుకుని దాని మీదకి ఏదైనా పాపగ్రహాలు వచ్చినప్పుడు కూడా డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది మీ పర్సనల్ చార్ట్లో. ఇది ఒకటే కాదు రీజన్, బాగా అర్థం చేసుకోండి. అలాగే అష్టమంలో శని కుజులు ఉన్నారు. శని కుజ కాంబినేషన్ is different combination. మీరు ప్రపంచంలో ఎప్పుడైనా భూకంపాలు వచ్చేయండి, గొడవలు అయ్యేయండి, డ్రాస్టిక్ చేంజెస్ వచ్చేయండి, వీటి ఈ కాంబినేషన్ వల్ల వస్తాయి. మరి జన్మజాతకంలో వచ్చినప్పుడు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. గర్భవతులు, ఎందుకంటే పంచమాధిపతి కదా, అంటే ఏమిటి ఇక్కడ మీరు రోడ్డు దాటుతున్నారు, ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్డు దాటాడు, మీ తప్పే అది. ఎందుకంటే వచ్చి మీకు ఎవరైనా గుద్దేశాడు, ఓ బైకోడో సైకిలోడో వచ్చి గుద్దాడు, వాడు తప్పు కాదు, దానివల్ల ఏదో దెబ్బ తగిలింది, వాడు తప్పు కాదే కదా, మీరు ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్డు దాటారు అంతే, మీదే తప్పు. మీరు చూసుకోకుండా దాటారు, మీదే తప్పు. కానీ జనాలందరూ ఏం చేస్తారు, వాడు వచ్చి గుద్దాడంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. అలర్ట్గా ఉంటే గ్రహము యొక్క ప్రభావం అసలు పడదు. అలర్ట్గా లేకపోవడం వల్లే గ్రహ ప్రభావం పడుతుంది. అలాగే ల్యాబ్స్లో రీసెర్చెస్ చేస్తుంటారు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంతానం కోసం చేసే ప్రయత్నం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఓ ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు తీసుకెళ్ళి, ఓ ఈ షేర్ పెరిగిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి because of పంచమాధిపతి. మరి మంచి ఏమిటి? మీరు ఏదో మంచి కూడా చెప్తా అన్నారు కదండి, ఖచ్చితంగా ఉంది మంచి. దశమ స్థానంలో రవి ఎగ్జాల్ట్ అవుతున్నాడు మార్చ్ ఫోర్టీన్త్ నుంచి. అక్కడి నుంచి మీకు కెరియర్ పరంగా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అక్కడ మార్చ్ ఫోర్టీన్త్ నుంచి ఒక వన్ నెల రోజుల పాటు ఒక మంచి, అయితే మే ఫస్ట్గా జరిగిపోతున్నాడు కాబట్టి ఒక పదిహేను రోజులైనా మంచి యోగం ఉంది. ఆ టైంలో మీరు కెరియర్ పరంగా ఏదైతే వెతుక్కుంటారో, కెరియర్ పరంగా ప్రమోషన్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, భార్య పేరు మీద ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా కొనుక్కోవాలనుకుంటుంటారో అవన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి. అయితే వీటికి మరి ఈ శని కుజ బుధుడికి ఏమిటంటే రిజల్ట్ అంటే, ఒక విష్ణు ఆలయానికి వెళ్ళండి, దూరంగా ఉండేటువంటి క్షేత్ర విష్ణు క్షేత్రానికి వెళ్ళండి, బుధ సంబంధించిన దోషం పోతుంది.
కాళికాదేవిది కానీ కాలభైరవ అష్టకం కానీ చదవండి. శని కుజ బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ యూనివర్సల్గా అసలు ఏం జరుగుతుంది, అసలు జాతకమే తెలియదండి, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, మరేం చేసుకోవాలో కూడా చెప్తాను నేను మీకు. ఇక్కడ యూనివర్సల్గా జరిగేది ఏమిటి అంటే, నేను మీకు ఫిబ్రవరి నుంచి ఇండికేట్ చేస్తూనే ఉన్నా. ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి నుంచి అల్లర్లు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. కొన్ని అల్లర్లు జరిగాయి. బాంపేలుళ్ళు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి, బాంపేలుళ్ళు కూడా జరిగాయి. అదేవిధంగా సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి, నౌకాదళాల మీద కూడా కొన్ని ఇవి జరుగుతాయి. అంటే నీటిలో ప్రయాణం చేసే వాటి మీద సడన్గా అటాక్స్ జరుగుతాయని చెప్పాను ఛానల్స్లో. అంటే అదేదో నా గొప్పతనం కాదండి, వన్ పర్సెంట్ కూడా నా గొప్పతనం కాదు, మహర్షులు మనకు అందించిన గొప్ప విజ్ఞానం అని చెప్తున్నా ఇదంతా కూడా. ఇదేదో మనం ఏదో చదివేసుకున్నాం astrology, అందుకే నేను గొప్పగా చెప్పేశాను, ఇదంతా తప్పు. నా అలా అనుకుంటే కంప్లీట్గా సరస్వతీదేవికి మనం సరస్వతి అమ్మవారు మనకు అనుగ్రహించి ఇచ్చింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆ మహర్షులు గొప్పతనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ పాదధూళి మనకి, వాళ్ళ పాదధూళి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఈ మాత్రం ఏదో చెప్పగలం అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ఉందండి. ఈ శనికుజుల కలయిక ఉంది, బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు యూనివర్సల్గా ఏం చేస్తాడంటే ఈ రెండు నెలలు కూడా షేర్ మార్కెట్లో సడన్ అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు. షేర్ మార్కెట్ గురించి బాగా తెలిసిన వాళ్ళు దీన్ని డబ్బు చేసుకునే వాళ్ళు ఉంటారు. షేర్ మార్కెట్ సరిగ్గా తెలియని వాళ్ళకి పరిస్థితి ఏమిటి అంటే ఈ దీనివల్ల నష్టపోతారు. అంటే బాగా అనుభవం ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఈ ఫలానా సమయాల్లో రేట్లు తగ్గుతాయి, కానీ ఒక నెల పోతే బాగా పెరుగుతాయని ఒక అంచనా ఉన్నవాడు ఏం చేస్తాడు, ఇప్పుడు కొనిపెట్టేసారా నాకు తెలుసు, నేను ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటాడు. కొంటాడు, పక్కన పెడతాడు, టక్కన రైజ్ అవుతుంది, అమ్ముతాడు, అప్పుడు బాగా డబ్బులు వస్తాయి. అలా ఏంటంటే షేర్ మార్కెట్లో విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ ఈ బుధుడు ఇవ్వనున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అద్భుతమైన ధనయోగాన్ని ఇస్తుంది, అద్భుతంగా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. సో ఫ్లక్చుయేషన్ విపరీతంగా ఉండేటువంటి సమయం ఇది. ఇక రెండవది, ఇక్కడ రవి శనిని, కుజుణ్ణి, రాహుని దాటుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. అసలు రాజకీయాల్లో మీరు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూడనటువంటి డిఫరెంట్ కోణాలు జరుగుతాయి దీనివల్ల. నేను ఇది ఫిబ్రవరి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మరలా మరలా ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంది ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలామంది తెలియక ఈ రాజకీయ సంబంధించిన వాటి మీద కూడా బెట్టింగ్స్ కాస్తుంటారు. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే బెట్టింగ్ రిలేటెడ్ సంబంధించినంత బుధుడు కారకత్వం, ఆయన నీచబడ్డాడు అంటే అయిపోయింది.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మరి రాశి నక్షత్రం తెలియని వారు ఏం చేయాలో చెప్తా అన్నా. ఏమిటది అంటే, శనికుజులు కలయిక ఉండడం వల్ల చేసే జాబ్లో ప్రతి జాబ్లో చేసే ప్రతి జాబ్ దగ్గర ఏదో ఒక తెలియని ఒక ఘర్షణ, మార్పులు జరుగుతూ ఉంటాయి. Because of Saturn is the working nature and worker అనుకుంటే కుజుడు is fighting, ఈ కలయిక ఉంది ఇక్కడ. అలాగే ప్రతి బిజినెస్లోని ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటుంది. కానీ ఈ స్ట్రెస్లు ఈ బిజినెస్లు, ఎందుకంటే బిజినెస్ కారకుడు అయినటువంటి బుధుడు నీచ స్థానంలో ఉంటున్నాడు. కానీ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి, దీన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారా సూపర్గా ఉంటుంది బిజినెస్లో కానీ జాబ్లో కానీ. మరి కేవలం అర్థం చేసుకుంటే సరిపోతుందా అంటే ఏమీ లేదు. సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను, ఇది కనుక మీరు చేయగలిగితే లోకం మొత్తం ఎలా ఉందో మీకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ టెక్నిక్ కనుక చేయగలిగితే ప్రపంచం మొత్తం ఏమైపోయినా మీకు మాత్రం బాగుంటుంది. అదేమిటో చెప్తాను చూడండి. మీకు దగ్గరలో గోశాల ఉందండి, సింపుల్గా ఏం లేదు, పిడికెడు బెల్లము, క్యారెట్లు, ఆ కూరల్లో సింపుల్గా గోంగూర కట్ట చక్కగా కట్ చేసి ఆ గోవు దగ్గరికి వెళ్ళి దేశీవాలి గోవు సాక్షాత్ అమ్మవారే గోవు రూపంలో ఉందని భావించండి. అమ్మవారి ఈ రూపంలో ఉంది, అమ్మవారికి నేను తినిపిస్తున్నాను, నా అదృష్టం ఏంటనుకుని భావిస్తూ భక్తితో తినిపించండి. మీరే చూస్తారు పెద్ద ఆపద ఏదైతుందో ఆగిపోతుంది అక్కడికి. అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఆపద గీపద ఏమీ లేదు, అమ్మవారే చూసుకుంటుంది. ఆ రకంగా మీకు ఆ సపోర్ట్ అనేటువంటిది లభిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పి మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఏమిటది అంటే, మీ జన్మజాతకంలో గనక నీచ గ్రహాలు బలంగా ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి ఉంది, వాళ్ళకి మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ జన్మజాతకంలో విపరీత రాజయోగాలున్నా, ధనయోగాలున్నా, విపరీత ధనయోగాలున్నా, భగవత్ అనుగ్రహము అంటారు. అంటే గురుగ్రహం గనక రాశిని చూస్తున్నా, లగ్నాన్ని చూస్తున్నా, జన్మజాతకంలో గురువు యొక్క అనుగ్రహం బలంగా ఉన్నా ఏమీ అవ్వదు. ఎలా అంటే ఒక బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్న వ్యక్తి ఈ బుల్లెట్ తగిలితే ఏమవుతుంది, అదొక బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి నాకు గురుబలం ఉందో లేదో నాకు తెలియదు, నాకు జాతకం లేదు, మరి ఏం చేయాలి? సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, గురుబలము రావాలి, మనం రక్షింపబడగలగాలి అంటే ఒకటే ఒకటి మీ గురువుని తలుచుకోండి. మీకు చిన్నప్పుడు స్కూల్లో నుంచి టీచర్ ఏదైనా విద్య మీకు నేర్పించిన వ్యక్తిని గురువుని తలుచుకోండి, లేదా దత్తాత్రేయుడిని జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి, గురుబలం వచ్చేస్తుంది. రెండవది, శివాలయానికి వెళ్ళి చక్కగా పసుపు గంధము కలిపిన నీటితో అభిషేకం చేయండి, లేదా చందనం రాయండి చక్కగా, గురుబలం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. పరోపకారం చేయండి. అంటే ఏమిటి, ఎవరికైనా ఏదైనా అన్నమో వస్త్రమో ఏదో ఒకటి దానం చేయండి. ఎందుకంటే దానం చేస్తే గురుబలం ఎలా పెరుగుతుంది అంటే, ఒక మంచి పని ఎవరికైనా సహాయం చేయడం is also గురువే. ఎందుకు మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, అబ్బాయి ఎలా రా నాయన నా ఫుడ్ అనుకున్నాం, ఒక వ్యక్తి వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. That is also మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందిలో ఉన్న వాడిని నేను హెల్ప్ చేస్తున్నా, గురుతత్వం వచ్చేసింది అక్కడ. కాబట్టి ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నా చిన్నపాటి హెల్ప్, మీకు తోచిన హెల్ప్ చేయండి, ఇది కూడా గురుబలంగా మారుతుంది. ఈ రకంగా మీరు చేయగలిగితే మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా, మీకు గోచారం అనుకూలిస్తున్నా అనుకూలించకపోయినా ఇది చేయండి. ఇంకొక విషయం చెప్తాను, పొరపాటును కూడా ఈ బుధుడు నీచంలో ఉన్నప్పుడు, ఈ శనికుజులు ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఉత్తరం వైపు కొన్ని దోషాలు చేస్తామంటే తీసుకెళ్ళి, అంటే దాని ఎఫెక్ట్ పెరగడానికి వస్తువులన్నీ తీసుకెళ్ళి ఉత్తరంలో పెడతాం, బరువులు పెంచుతాం. పడమరలో తెలియకుండానే పడమరలో కొన్ని దోషాలు చేస్తుంటాం. అంటే ఏంటి, పడమర పెంచేసేటువంటిది, లేదా పడమరలో పెద్ద బాల్కనీ తయారు చేసుకోవడము, పడమరలో ఉన్నవన్నీ ఓపెన్ చేయడము, అంటే పడమర నుంచి ఎక్కువ వెలుతురు వచ్చేలా కూడా చేస్తుంటాం తెలియకుండా. ఎందుకు అంటే దీని ఎఫెక్ట్ ఇవ్వడానికి వాస్తును కూడా వాడుకుంటుంది అది గ్రహం, అంటే ప్రకృతి అలా వాడుతూ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక మంచి చేయాలన్నా ఒక ఇబ్బంది ఇవ్వాలన్నా దీన్ని అర్థం చేసుకొని ఈ రకంగా మీరు తెలుసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.